Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి prasadam semiya payasam. ఈ సేమియా పాయసాన్ని ఇక్కడ వీడియోలో చూపించే టిప్స్ కనుక ఫాలో అవుతూ ప్రిపేర్ చేశారంటే చల్లారిన తర్వాత కానీ గట్టిపడదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ హెల్తీ అండ్ టేస్టీ ఈ సేమియా పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ముందుగా డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ వరకు కాజు, అలాగే వన్ స్పూన్ బాదం ఈ విధంగా ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నవి వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ వరకు కిస్మిస్లను కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా వేగిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఒక బౌల్లోకి వేసుకొని రెడీగా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి హాఫ్ కప్పు వరకు సేమియాని వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల సేమియా అనేది అన్ని వైపులా ఈవెన్గా ఫ్రై అవుతుంది. మన సేమియా బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసింది కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు దీంట్లో ఆల్రెడీ కాచి పెట్టుకున్న పాలని ఒక కప్పు వరకు యాడ్ చేసుకోండి. అలాగే ఒక కప్పు వాటర్ని కానీ యాడ్ చేసుకొని సేమియా అనేది బాగా కుక్ అయ్యి కాస్త దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకోండి. ఈ విధంగా పాలు అలాగే నీళ్లు సేమ్ క్వాంటిటీలో తీసుకోవడం వల్ల సేమియా పాయసం అనేది చల్లారిన తర్వాత కానీ అస్సలు గట్టిపడదు. ఈ విధంగా సేమియా పాలల్లో బాగా ఉడికి కాస్త చిక్కబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్ కోసం ఒక పావు కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోండి. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకొని పక్కకు పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, వాటిలో నుంచి హాఫ్ వరకు ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకల పొడిని కానీ యాడ్ చేసుకొని పంచదార కరిగే వరకు ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ పంచదారతో పాయసం చేస్తున్నాను కదా, మీరు ఒకవేళ బెల్లంతో కానీ ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే బెల్లాన్ని డైరెక్ట్గా ఇందులో వాడద్దనమాట. బెల్లాన్ని వాటర్లో కరిగించేసుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే ఆ వాటర్ని ఇందులోకి ఫిల్టర్ చేసుకోవాలి. అప్పుడే పాలు అనేది విరిగిపోకుండా పాయసం అనేది చక్కగా వస్తుంది. పాయసం కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా ఉంటే చల్లారిన తర్వాత కానీ మీకు ఇదే కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు దీనిపై నుంచి ఆల్రెడీ పక్కకు తీసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని వేసేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో క్విక్గా అలాగే టేస్టీగా రెడీ చేసుకునే మన సేమియా పాయసం రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి ఏదైనా పండగ వచ్చినప్పుడు పండగలకి దేవుడికి నైవేద్యంగా పెట్టచ్చు. అలాగే ఇంట్లోకి అనుకోకుండా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చాలా క్విక్గా రెడీ చేసి డెజర్ట్ కింద ఇచ్చి చూడండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ సేమియా పాయసం రెసిపీ అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.